ఆత్మీయతతో పలకరించే మహాలక్ష్మి మన మధ్యన లేకపోవడం బాధాకరం. ప్రముఖ లాయర్ పులగం రామకృష్ణారెడ్డి అన్నారు.
ఎవరు వచ్చినా ఆత్మీయతతో పలకరించే ఆదర్శమూర్తి రుత్తుల మహాలక్ష్మి అన్నారు. కాకినాడ రూరల్ మండలం తూరంగి గ్రామంలో ఇటీవల కాకినాడ రూరల్ మండలం టీడీపీ ఆర్గనైజింగ్ సెక్రటరీ రుత్తుల రవి మాతృమూర్తి మహాలక్ష్మి మృతి చెందడం జరిగింది. సోమవారం పే రామకృష్ణారెడ్డి వచ్చి ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం మాజీ టీడీపీ ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాల తెలుగుదేశం మహిళా అధ్యక్షురాలు ఏటుకూరి నాగమణి మాట్లాడుతూ టీడీపీ మండల ఆర్గనైజేషన్ సెక్రటరీ రవి తల్లి అయిన మహాలక్ష్మి మన మధ్యన లేకపోవడం బాధాకరమని, ఈరోజు పెద్ద కర్మ కార్యక్రమానికి వచ్చి నివాళులర్పించిన ప్రముఖ లాయర్ రామకృష్ణారెడ్డికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు అని వచ్చిన వారికి ధన్యవాదాలు తెలిపారు.
నమస్తే అండి. మరి మా మిత్రుడు శ్రేయాభిలాషి, మాకు ఎంతో ఆత్మీయులైనటువంటి మా రుత్తుకి రవి గారి రుత్తుల రవి గారి మాతృమూర్తి మహాలక్ష్మి గారు ఇటీవల కాలంలో అనారోగ్యంతో స్వర్గస్థులు అవ్వడం జరిగింది. మరి మా అందరికీ కూడా చాలా బాధాకరమైన విషయం. మరి ఆయన ఉదయం లేస్తే అందరికీ కూడా సమాజానికి ఉపయోగపడుతూ పలు సామాజిక కార్యక్రమాలు చేస్తూ తెలుగుదేశం మండల ఆర్గనైజింగ్ సెక్రటరీగా సెక్రటరీగా రవి గారు అందరికీ చేదుడు వాదుగా ఉండి అందరికీ తల్లో నాలుగులే ఉంటారు. అలాగే మరి ఎప్పుడైనా మేము వచ్చినప్పుడు వారి అమ్మగారు కూడా మాతో ఎంతో ఆత్మీయంగా పలకరిస్తూ మాకు తేనీటి విందు ఏర్పాటు చేయడం కానీ, ఉపయోగకుశలో మరి విషయాలు మాట్లాడడం కానీ చేస్తుండేవారు. మరి అటువంటిది అను అనుకోకుండా చిన్న అనారోగ్య కారణం వల్ల వృద్ధాప్యరీత్యా వాళ్ళ అమ్మగారు మరి స్వర్గానికి వెళ్ళిపోవడం మా అందరికీ బాధాకర విషయం అయినప్పటికీ కూడా మరి దాన్ని ఎలాగోలా జీర్ణించుకుంటూ మరి ఆవిడికి సద్గతి ప్రాప్తించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తి.
నా పేరు ఎటుకూరు నాగమణి అండి. జిల్లా తెలుగు మాజీ జిల్లా తెలుగు మహిళ అధ్యక్షురాలు చేశాను. అయితే ఇక్కడ మా రుత్తల రవి గారు మండల ఆర్గనైజింగ్ సెక్రటరీగా పనిచేస్తూ ఉన్నారు, సీనియర్ నాయకులు. మరి వారు మాతృమూర్తి మహాలక్ష్మి గారు కా కాలం చేసినందుకు ఈరోజు పెదకర్మ చేయడం జరిగింది. మరి అందరూ కూడా మొత్తం అందరూ కూడా నాయకులందరూ కూడా వచ్చి పరామర్శించడం జరిగింది. అలాగే మన కృష్ణారెడ్డి గారు లాయర్ గారు కూడా వచ్చి ఈరోజు ప్రత్యేకంగా వచ్చి వారిని పరామర్శించడం జరిగింది. వారికి వచ్చినందుకు ప్రతి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకి, మా నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.